పిడుగురాళ్లలోని బైపాస్ రోడ్డు ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం వలన తమ నివాసముంటున్న ఇళ్లకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని కోరుతూ పిడుగురాళ్ల ఆర్టీసీ డిపో పక్కన గల యరపతినేని కాలనీలో మహిళలు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావును కలిసి తమ సమస్యలను చెప్పుకున్నారు.
రండి, మా ఇల్లులు పోతాయండి సారు.
ఇల్లులు పోకుండా చేస్తానులే,
దీపం మీరే పెట్టారు సార్, ఇక మీరే.
ఫస్ట్ కానించి మీరే
లక్ష్మి గారి దగ్గరికి రోజు పోతున్నారు సార్.
మీకోసం కదా వేసేది రోడ్డు, మా కోసం
అవును కానండి, ఉండని స్థలం వరకు ముప్పై మూడు అడుగులు పెట్టి రోడ్డు వేయండి, మా ఇల్లులు పోకుండా కాపాడండి.
అది సార్ మీ వల్ల, మీ దయ వల్ల
అంటే ఇప్పుడు
మీ మా దయ వల్ల ఆగిన ఇల్లులేగా సార్.
ఇంతకాలం
ఒక్క నిమిషం సార్.
అలా కదమ్మా. ఇప్పుడు మనం ఏంటంటే పర్మనెంట్ స్ట్రక్చర్ మనం వేస్తున్నాం, ఇప్పుడు టెంపరీగా కాకుండా. ఇప్పుడు ఇటన్నీ హాస్పిటల్స్ ఎన్ని ఇక్కడే కడుతున్నాం, ఇక్కడ హాస్పిటల్ కడుతున్నాం, పార్కు, స్టేడియం, గవర్నమెంట్ ఆఫీసులు, ఇటు బైపాస్. ఈ లుక్ అంతా మారిపోద్ది, మీకు ఇట్లా ఉండదు. ఒక సంవత్సరంలో అన్ని ఇదంతా తార్ రోడ్డు వచ్చుద్ది, లైటింగ్ వచ్చుద్ది, అన్ని డిఫరెంట్గా ఉంటుంది.
సెంటర్ లైటింగ్ ఉంటుందమ్మా.
అయితే ఒకసారి రోడ్డు వేసిన తర్వాత ప్రతిసారి వేయలేం కాబట్టి మీకు నష్టం జరగకుండా ఎట్లా చేయగలుగుతామో చూసి చేద్దాం చేద్దాం.
Okay sir, thank you sir.
ఏమన్నా ఒక ఇల్లు నాలుగు ఇల్లు పోతే మళ్ళీ మీకు ఆ స్థలం ఇచ్చి ఆ ఇల్లు కట్టిస్తాను.
Sir sir.